ప్రతి నియోజకవర్గంలోని యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారని అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ మరియు డిఆర్డబ్ల్యూ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో గూడూరు ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ గూడూరు నియోజకవర్గం వారి యొక్క సహాయ సహకారాలతో ఈ రోజు జాబ్ మేళా నిర్వహించడం జరిగినది గూడూరు నియోజకవర్గంలోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాల నందు జరిగిన జాబ్ మేళా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాసం సునీల్ కుమార్ గుడూరు ఎమ్మెల్యే గూడూరు నియోజకవర్గం వారు మరియు గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా జాబ్ మేళాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు భర్తీ చేసే కార్యక్రమం మొదలు పెట్టారు దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే దాని ప్రకారంగా ఎక్కడైతే నిరుద్యోగ యువతి యువకులు కూడా వాళ్ళందరి కంపెనీలో ఉద్యోగాలు కల్పించాలన్న ఉద్దేశంతో మూడు నెలలకు ఒకసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం గతంలో కూడా ఇక్కడ కళాశాల యజమాని యొక్క సహాయ సహకారంతో గతంలో కూడా ఇక్కడ జాబ్ మీద పెట్టాం దాదాపు మూడు వందల నాలుగు వందల జాబ్స్ ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది ఆ రోజు ఈ రోజు దాదాపు పద్దెనిమిది కంపెనీలు ఇక్కడికి వచ్చాయి దాదాపు ఆరు వందల జాబ్స్ ఈ రోజు ఇక్కడ వేకెన్సీలుగా ఉన్నాయి ముఖ్యంగా మీరందరూ కూడా ఖచ్చితంగా చేరండి చేరకుండా ఊరికే వచ్చినట్టు చేస్తే రాబోయే రోజుల్లో కూడా చాలా ఇబ్బందికర వాతావరణం ఎందుకంటే మీరందరూ వచ్చారంటే ఉద్యోగం మీకు ఎంత అవసరమో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కూడా తెలియజేస్తున్నా అలాగే స్టార్టింగ్ పదమూడు వేల నుంచి ఇరవై వేల వరకు ఈ యొక్క జాబ్ మేళాలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా జీతం ఇస్తారు అట్లాగే ముఖ్యంగా ఐదో క్లాస్ నుంచి డిగ్రీ ఎంబీఏ ఎంసీఏ చేసిన వాళ్ళకి ఈ జాబ్ మేళాలో ఉద్యోగాలు ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నాం అట్లాగే మా గౌరవ కలెక్టర్ గారు ఒక మంచి అభిప్రాయం ఇప్పుడే చెప్పారు త్వరలో ఓన్లీ ఎస్సీ విద్యార్థి విద్యార్థులకు జాబ్ మేళా నిర్వహించాలని చెప్పారు మనస్ఫూర్తిగా మా కట్ట గారిని అభినందిస్తున్నాం మంచి చెప్పి కార్యక్రమా కాబట్టి మీ అందరు కూడా ఆల్ ది బెస్ట్ తెలియజేస్తూ మళ్ళీ మూడు నెలల కల్లా మళ్ళీ ఇంకో దాబ్బైనా పొందారు కన్నా ఈసారి నిరుద్యోగులు చాలా మంది ఎక్కువ వచ్చారు చాలా సంతోషంగా ఉంది అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే లోకేష్ బాబు గారి లక్ష్యం అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుందంటే భాగంగానే ఈరోజు జాబ్ మేళా గుర్తు చేస్తున్నా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టమని గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ముఖ్యంగా గౌరవ హెచ్ఆర్బి మంత్రి మరియు శ్రీ నారా లోకేష్ గారు జిల్లా యంత్రాంగం అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అందులో మరీ ముఖ్యంగా ఈ జాబ్ మేళాస్ అనేది ప్రతి ఒక్క కి అంటే మూడు ఒకసారి నియోజకవర్గ వారీగా నిర్వహిస్తున్నాము దాంట్లో భాగంగానే ఈరోజు మూడూరు నియోజకవర్గంలో ఈ జాబ్ మేళాకి మీ అందరి సమక్షంలో మీ అందరి కోసం ఈ జాబ్ మేళాని నిర్వహించడం జరుగుతుంది మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై లక్షల ఉద్యోగం ఉద్యోగాలు ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నాము ఇప్పటికే గడిచిన సంవత్సరంలో మన జిల్లాలోనే తిరుపతి జిల్లాలోనే సుమారుగా పదిహేను పదహారు వేలకు పైగా జాబ్ మేళా ద్వారా మనము ఉద్యోగాలు లక్షలు కూడా వ్యాప్తంగా అందులో తిరుపతి జిల్లాలో ఇండస్ట్రీలు ఎక్కువ ఉన్నాయి కంపెనీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సుమారుగా అందులో పది శాతం వరకు అంటే రెండు లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాల్లో తిరుపతి జిల్లాలో ఇచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది దాంట్లో సంవత్సరం వారీగా బ్రేకప్ చేసుకుంటే ఖచ్చితంగా సంవత్సరానికి దగ్గర దగ్గర మనము ముప్పై వేలు నలభై వేలు ఇవ్వాల్సి ఉంటుంది కానీ మొదటి సంవత్సరం ఆల్మోస్ట్ పదిహేను వేలు కులి చేసుకోగలిగాము ఇంకోవైపు జిల్లాలో మిగతా జిల్లాలతో కంపేర్ చేసుకుంటే మిగతా జిల్లాలతో కంపేర్ చేసుకుంటే తిరుపతి జిల్లాలో ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి రాబోతున్నాయి కూడా అది ఎలా అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నెల్లూరు తిరుపతి చెన్నై ఈ మూడు ఒక ట్రాంగిల్ ఈ ట్రయాంగిల్ లో ఉన్నటువంటి ఎంటైర్ ఏరియా ఇండస్ట్రీస్ కి మోస్ట్ అంటే చాలా అనువైనది ఈ డ్రాక్ లో ఉన్నటువంటి ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే గూడూరులోనే ఉన్నారు దగ్గరలో మనకి కృష్ణపట్నం పోర్ట్ ఉంది కృష్ణపట్నం పోర్ట్కి సుమారుగా దాని అనుసంధానంగా పదకొండు వేల ఎకరాలు ఆల్రెడీ మనం గుర్తించాము ఆల్రెడీ గౌరవ మంత్రి వారు మన జనవరిలో రెండు వేల కోట్లు పదిహేను వందల కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు ఫర్ ఇండస్ట్రీస్ అక్కడ మనకి రెండు మూడు సంవత్సరాల్లో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఒక యాభై యాభై వచ్చే అవకాశం ఉంది సో అక్కడ చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది మనం కృష్ణపట్నం ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ క్రిస్ అంటున్నాం కూడా గుడు ఉంది మాట్లాడి ఇప్పుడు జాబ్ మేళాలు గాని వాళ్ళతో మాట్లాడి లోకల్ వాళ్ళని ఎట్లా పెట్టాలి లోకల్ టాలెంట్ ఎంప్లాయ్ చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారు ఎప్పుడు ఉంటారు వారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను